ఓరే పుట్ట మీది కొమ్మ పువ్వులా నిమ్మ జువ్వియో పువ్వులా నిమ్మ జువ్వియో. పుట్ట మీది కొమ్మ పువ్వులా నిమ్మ.
ఏం చింపుడావా ఇదో గిదేం చింపుడావా? నడువు నాగన్నా అన్నట్టు ఆడతాను.
అరే కట్ట మీది నిమ్మ కాయల నిమ్మ జువ్వియో కాయల నిమ్మ జువ్వియో.
అవ్వ మెల్లగా మెల్లగా పిండం ఛాతికెక్కుతుంది, మెల్లగా నడవాలి, అడుగులు అడుగేసుకుంటా గిట్లా. ఇగో గిట్లా నడవాలి, ఇగో గిట్లా నడవాలి,
ఎట్లా నువ్వు అనుభవం బాగున్నట్టు నీకు.
ఇగో ఇట్లా
ఆడదాని అంకితం చూడు, వాత వచ్చిన బైరి నడిచిన నడుతుంది లంచి.
మెల్లగా నడవాలి, అడుగులు అడుగేసుకుంటా, పానం కదలనియద్దు.
జంగ జంగ గంతే అన్న బరోబర్ కొంచెం ముందుకే అన్న.
ఇంకేం పడుతుంది? కొద్దిగా
ఎవడ తగ్గట్టు వాళ్ళకి.
ఇంకా కొంచెం చిన్నగా వేసుకోవాలి, అడుగులు అడుగు, పానం కదలనియద్దు.
నీకు నీకు బాగా అనుభవం ఉన్నట్టుంది కదా.
ఆ ఫుల్ అనుభవం.
వారి అందాల రాణికి గర్భమాయిందో జువ్వియా గర్భమాయింది జువ్వియా. మాలినా ముద్దల మీద మనసాయే బిడ్డ జువ్వియో మనసాయే బిడ్డ జువ్వియా. ఒకేసి గడియల్లోన ఒకసారించాలే జువ్వియో ఒకరించాలే జువ్వియో. రెండేసి గడియల్లోన రూపుల్లో మారే జువ్వియో రూపుల్లో మారే జువ్వియా. మూడేసి గడియల్లోన ఏమైంది
చిన్న చిన్న గోళం చిరక వాసి
నా దగ్గర నేను సిమెంట్ ఎత్తా గోళానికి నీళ్ళు పోకుండా.
అంతే.
అట్లా మంచి పని చేస్తాను పోరా.
మూడేసి గడియల్లోన ముద్ద పిండమాయే జువ్వియో ముద్ద పిండమాయే జువ్వియా. తల్లి గంట అంటే నాలుగేసి గడియలు కడతాను, నాలుగు ఒకటి ఐదు గడియలు పడతా ఉన్నాయి ఆటరా. ఐదు ఏసి గడియల్లా అవుతు పోతే పిండం అవుతుంది. అరే రే అంట అంటే అంట అంటే కాదు తల్లి తొమ్మిది గడియలు పడుతున్నాయి. తొమ్మిది వేసి గడియలు పడ్డం వల్ల ఈ ఊళ్ళో సునుకున్న మాత్రం ఎక్కడ బిడ్డ దాసిరాల ఎగిరంగా పోయి తీసుకొని రమ్మన్నది.
అయ్యో
ఒక బాను వచ్చింది.
ఏం పేరు నీ పేరు?
ఏమన్నా నేను కొట్టబోతావు అమ్మ ఉన్నాను మగ
అమ్మో మాయమలాల నేనంతర మంజాలమ్మో అమ్మో మాయమలాల అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేను. రాముడు నేనేమి సేదు, శివదేవుడు నేనెందు పోదు, రాముడు నేనేమి సేదు. వల్ల వలకాక పుట్టే రమ్మలల్లి పిల్లి గారబట్టే, వల్ల వలకాక పుట్టే రాముల నేనేమి సేదు, శివదేవుడు నేనెందు పోదు, రాముల నేనేమి సేదు. దూలవారం చూడరమ్మా నాకు దూలన చాడయ్యరమ్మా, దూలవారం చూడరమ్మా. ఓ దేవుడా ఓ రాములా, మన ఇంట్లో పుట్టిన దేవస్థానమే దుర్గా తల్లి మొక్కే మొక్కి అయిపోయిందా?
ఓ ఏందవ్వా? ఓ అందరి మొక్కినావా?
అంతేనా?
దుర్గావతాలకి అన్ని ఇప్పుడు పుట్టేలు ఉన్నామని అన్ని చేతులకు చేసినాం, అన్ని కోడి పిల్లలకు వచ్చినాం.
అన్ని కోడి పిల్లలకు వస్తాయి.
మళ్ళీ అయినాక ఇరవై ఒకటికి ఆటలకు వస్తాం.
శ్రావణమైన ఎక్కడ పోసిండు? శ్రావణమైన ఎక్కడ పోసిండు?
ఇప్పుడు సామాన్యమైన అందరం ఒక పొద్దునే పప్పు
ధర్మదేవయ్యల రాజా, ధర్మదేవయ్యల రాజా. అరవై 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 గడియ లోకాల కాయాన్ని మామి తాతాలు పట్టేన ఉయ్యాని మామి ఊతాలు పట్టేన చుక్కలని బెక్కటిల్లి కురుడై కైమాలే రేపులై మాపులాయ ఎడబాలు ఎనదన్ని కుడిపాదం నాభిదన్ని తల్లిబొట్టు వీరపువ్వు బొడ్డు విప్పు బంతోలే బాలుడన్నారో బయట పడ్డాడు, బాలుడన్నారా బయట పడ్డాడు.
ఎవరెవరు కలలు దాటి బిడ్డలు తల్లికైతే తలమాల కట్టేనా,
తల్లికైతే తలమాల కట్టి
చెవుల్లా దుర్రులు పెట్టేనా, ఇంటిగట్ట వంపోతారా.
ఓరి ఉడి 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 ఉడి
అవ్వకు మొగడే
దగ్గర ముండ అవ్వక మోరే అదే గట్లాను మరి
మొగ పిల్లగాడు పుట్టిండే, పెద్ద చిరంజీవి చిన్న చిరంజీవి పుట్టిండు.
గట్లాను.
ఓందిరా నానికొండలు, నా చక్కెర కొండలు, ఓందిరా నా కొత్త పిచ్చలు, నా పాత పిచ్చలు.
కొత్త పదే పాడైతే
నీకేమెరకనే డబ్బు నా కొడుకు పుట్టిందని అమ్మమ్మకో నానమ్మకో తెలిసింది అనుకో, ఇక తొట్టకాడికి వస్తుంది, ఎత్తుకుంటది. ఓందిరా నాన్నకొండలు, నా చక్కెర కొండలు, నా ఇత్రం పోతూ ముదిసుకోరా ముదిసుకోరా అమ్మమ్మ నానమ్మ గట్లుంటది. ఓహో బోటులారా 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 మీరందరూ పొదివయ్యారే మనకి కొంత మలపారు. ఓహో తెలియలారా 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 మీ అందరూ తెలియలారే బాలవీరాల ఉయ్యారు. దాసి బిడ్డల ధర్మ కాంతల తల్లికి తానం పోయింది, పిల్లగానికి తానం పోయింది. ఆగో తంటి పిల్లగాళ్ళకు పాలు ఇవ్వకపోతే పాల కుతుకలు పడతాయి, మొక్కజొన్న చేనుకు నీళ్లు కట్టపోతే తల్లిదండ్రులు అవుతాయి అని దొరసాని వేడికైనా
వచ్చేరా వాళ్ళు తెలియరచ్చేరా.
పిల్లగాడు ఎంతో అందంగా ఉన్నాడవ్వా. కొడుకు తర్వాత మళ్ళీ కొడుకు పుట్టిండు, పొలగాడు సూపర్ ఉన్నాడు.
బిడ్డ సరే పర్వాలేదని కన్న తల్లి అంటంటే అంటంటే కొడుకును ఎత్తుకొని రూపు రైరాగల వర్ణిస్తూ ఉన్నది. నాగల దేవునడు కొడుకునికి పిడివంక చుక్కల్లగా కొడుకు ఎంత చక్కదనం ఉన్నాడు. పొడిసేటి పొద్దాను కొడుకు నీ పుడుతున్నట్టు అరడే రింగులు ఎంటికలు చంద్ర పెదలు నా కొడుకు ఉన్నాయట. నా నాని రారా నా కొడుకారారా నాని రారా.
నువ్వు బాలంతో గట్ల ఎగురుతావు నవాపురాగా
అరే బాలత నా కాలికెళ్ళి మర్చిపోయాను
మర్చిపోయాను. ఒక్క కుట్టు లూజ్ అయినా పదివేలు నీళ్ళు వేసుకున్నట్టయితే.
మర్చిపోయినా నేను. ఏ మా ఆయన కేంద్రం మా హస్బెండ్ మా చెప్తాడు. నా కొడకారారా నన్ను కన్న తండ్రి నీ కొడుకునల్లా ఎత్తుకున్నది సంబరానే పడతా ఉన్నది, సంతోష పడతా ఉన్నది. అరికాలు మచ్చర కొడక రాజులో నిన్ను మెత్తరా ఈపులో నా మచ్చ బిడ్డ ఇంద్రరాజులు నిన్ను మెత్తరా బొట్టున చక్కటి మచ్చ సూర్యవేడు కాలాలున్నాయా చంద్రవేడు కళాలున్నాయా? ఒక రోజు గర్త ఉన్నది, రెండు రోజులు గర్త ఉన్నదా, ఆ రెండు ఓటినమ్మా మూడు రోజులు గర్త ఉన్నది, ఆ మూడు ఓటినాట నాలుగు రోజులు గర్త ఉన్నాయి, నాలుగు ఓటినమ్మా ఐదు రోజులు గడవబట్టెనా ఐదు ఆరు నాట పదకొండు రోజులాయనా పదకొండు రోజుల నాడు పులివాయిలు కొమ్మలు తెచ్చి పుట్టు మైలా తీస్తా ఉండగా బాబా పదకొండు పది ఇరవై దగ్గరకు వచ్చినా పదకొండు పది ఇరవై దగ్గరకు వచ్చింది. ఇరవై ఒక్క దినము నాడు ఆనాడు దేవ జంగమే చెప్పిండు, ఏమిటే బిడ్డ, నీ కొడుకు పుట్టినాడు పుట్టినాడు పురులేవు పెరిగినాడు పెనలేవు సచ్చినాడు సావు తప్పు లేదమ్మా. కొడుకు ఇరవై ఒక్క దినములు కాబట్టి గట్టిగా పండగ చేద్దామంటే కొడుకు పురుడు యేసు లేదు కాబట్టి నా కొడుకు పేరు నేనే చక్కని పేరు పెట్టుకుంటా అని ఏదో పేరు కాదు దేవ జంగమయ్య నాడు చెప్పలేదా? కొడుకు పేరు పుష్పరుడు అంటాదమ్మా రామరా. ఓ పుష్పరుడు అంటాదమ్మా రామరా. రామ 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 రామే అంటే అంటే రాజా చక్రవర్తి కొడుకును పిలుచుకున్నది. భర్త కంచు వేరడే నిత్యగిరి మహారాజు దగ్గరనే ఉన్నాడు. భార్య భర్తలు కొడుకు చక్కని పేరు పెడుతూ ఉన్నారవ్వా. పండుగ తెల్లారి ఎండగా చక్కని పేరు పెట్టుకున్నది. ఇక నాకేం రంది నాకేం రౌసా
అమ్మా తల్లి అనుకున్నదే ఇద్దరు కొడుకులు అదుగో కనుకనే రేపు రేపటి కల్లా నేను నా భర్త కాలం చేసినాడు ఇద్దరు కొడుకులు ధర్మంగా దానం చేసుకుంటారమ్మా అనుకుంటా ఉన్నది. పెద్ద కొడుకు చక్రవర్తి, చిన్న కొడుకు కనుక పుష్పరుడు అని చెప్పి పేరు పెట్టింది. అగో మనవావుతూ రోజులాగాయి కొడుకును పెంచుకుంటాను అంటే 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 కొడుకు మరి ఏడాది రెండేళ్ళ కొడుకు అంటే అంటే కనుక నేను ఐదేళ్ల కొడుకు పెరుగుతాను. ఏ ఒకనాడు దినమందు కంసదేవికి ఏం ఆలోచన వచ్చింది?
కొడకా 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 రాజపుష్పరుడా, కొడకా పుష్పరుడా, రారా రారా నా కొడకా దయగల్లా నా కొడకా, రారా రారా నా కొడకా దయగల్లా నా కొడకా, దయగల్లా కొడకా కుమారా కొడకా పుష్పరుడా అని కానాడు కన్న తల్లి చట్టపట వేసింది. అరే కుమరులుంటి వేయింది కొత్త బాండవ వచ్చి ఆ కొడుకుని ఎత్తున పెడతాను. కొడుకుని ఎత్తున పెట్టినాడు. కన్న కొడుకవ్వా ఇది
కన్న తల్లి చూడు కంతుదేవి, రారా కొడక పుష్కరుడా, ఊరి కొడక చిన్న కొడక రారా అని పిలిచింది. కొడుకును అందంగా తయారు చేసిందమ్మ. ఓ తల్లి కంతుదేవి, నన్ను రమ్మని అమ్మ పుట్టబట్ట తెచ్చి అవ్వ బాండ తెచ్చి నా నెత్తిలోన పెడతానే అమ్మా.
నానా
నేను ఏ దేవుని పూజ చేయాలి, ఏ రాముని పూజ నేను చేయాలని అమ్మా.
కొడక, ఏ దేవుని పూజ కాదు, ఏ రాముని పూజ కాదు, ఎవరి పూజో కాదు కొడక. నీ అన్న రాజా చక్రవర్తి పాదపూజ చెయ్యాలి కొడక. ఎట్లా ఏ తిరిగంటే ఆనాడు దేవా జంగమయ్య భార్య భర్తలు మేము సంతానం ఈయన కాడ గుడి కాడ జంగమయ్య అన్నాడు, ఓ తల్లి దేవరాని, నీకు బిడ్డ సంతానం లేదు, కొడుకు సంతానం ఏమున్నది, కొడుకుని ఇస్తాను గాని బిడ్డ ఐదేళ్ల కొడుకైనాక నీ చిన్న కొడుకు పుట్టినాడు సంధి పురులు పెరిగినాడు పెళ్లి లేదు, చచ్చినాడు సాగు తప్పలేదు. ఐదేళ్ల కొడుకైనాక కుమ్మరోళ్ళ ఇంటికి పోయి కొత్త బాండవ తీసుకొచ్చి చుట్టబట్ట చేసి నెత్తిన పెట్టి గంగ తీసుకుపోయి గంగల నీళ్లు తీసుకొచ్చి ఐదు పుష్పాలు బట్టి నీ చిన్న కొడుకు పుష్కరుడు రాజా చక్రవర్తి పాదపోయి అయ్యాలన్నాడు బిడ్డ. నీకు ఏ రాముడో కాదు, ఏ భీముడో కాదు, ఏ శివుని పూజ కాదు, నువ్వు అన్న పూజ అయ్యా లేవు మావో అయ్యయ్యో రామా. అన్న పూజ అయ్యా లేవు మావో అయ్యయ్యో రామా.
కన్న తల్లి చూడు కంతిదేవి, ఒరి కొడక నీకు ఎవరి దేవుడు కాదురా కొడుకు. కొడక నీకు పుట్టినాడు పురు లేదు, పెరుగంగా పెళ్లి లేదు కొడుక, సత్తినాడు సావు లేకుండా సావు డబ్బు లేకుండా నేను దానం వేయాలనాట నువ్వు అవ్వా. అమ్మా ఏమి పేరు ఎందుకు నా యవ్వ కంతి దేవి నీవు అబ్బా అందరూ నేను
కొడకా,
నేను కొందరు నేను ఈ అక్కర్రానే కొడుకు నాయవ్వ
నేను కొడకా.
అబ్బా ఎందుకంటే నువ్వు అన్నావు పుట్టంగా పురుగు లేవా ఈ సొంటి కొడుకును నాయవ్వ, ఇటువంటి కొడుకు నాకు పుట్టిండాని అవ్వా. అవ్వా పొడ్డు పోసిన కొడవలతో నా పొండి గల్లా గురియలేదయ్యవ్వా. ఈ అక్కర్రాని కొడుకుని ఎందుకమ్మా గిరగిరా గురికి వచ్చిన అమ్మా నీ కాళ్ళు ముక్కబట్టి నీ అన్న దేవుడు అన్నవవ్వా. రేపు రేపాటి కల్లా అన్న కోపం అట్టే కాదయ్యవ్వా, నన్నొక్క మాట అంటే అవ్వా ఏ బాయిల నేను పడుతునమ్మా, ఏ చెరులా నేను పడుతునవ్వా. అవ్వా కంతులేవి అన్నను కన్నది గదే కడుపు, నన్ను కన్నది గదే కడుపే అవ్వా.
కొడుకా
అందరూ నేను ఉట్టలేదా అవ్వా, కొందరు నేను వెరగలేదా. ఒక తల్లి కడుపులో అవ్వా రెండు చెక్కలై పుడితే నాన్న రాత గట్టనా నా రాత గిట్టనా అవ్వా.
తక్కువ తక్కువ. ఓరి కొడుకు, చిన్నవానివైనా ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే గుండెలకు వీలు అంటూనే కార్యాలు బర్రపడుతున్నాయి నా కొడుకు. నా కొడుక పుష్కరుడు నీవు చిన్నవానివైనా గాని కొడుకు ఎంత పెద్ద మాటలాని కొడుకా. ఆనాడు భగవంతుడు చెప్పిండు బిడ్డ, ఓ తల్లి కంతుదేవి, కొడుకును ఓడిగట్టినాడే, పుట్టినాడు పురులేవు, పెరిగినాడు పెళ్లి లేదు, చచ్చినాడు సావు తప్పు లేదన్నాడు కొడుక. నేను గట్ల ఒప్పుకోని నిన్ను నేను ఓడిగట్టుకున్నారా బిడ్డ. కొడుకా సావన్న మాట నీ నోటికి వచ్చింది బిడ్డ. సచ్చినోళ్ళు మనకెవరు కనబడుతుండ్రు? చక్కని ముంజవారి సంస్థానంలోన లక్ష్మయ్య ప్రాణం పోవంగా నా లెక్కనే ఇద్దరు కొడుకులు అన్నాడు రా కొడుకు. బామరావేమో నిర్మలవని నేను వెళ్ళిపోతూ ఉన్నా బాము. చిలకల తోట సిల్లాడిపోయనా బామా, గౌతుల తోట చేసిపోతున్న బామా. నా నెత్తిన గవ్వ నీ నెత్తిన పెడతాన్నా, బరువైతన్నా నీ బలట్ల ఎయ్యబోకే బామా. మనము కొడుకులు కొడుకులాన బామా, కొంత బాధ మనము పడ్డం బామా. బిడ్డలు బిడ్డలు అని ఊరు కొడుకు ఊరు కొడుక సాయం శ్రీనితో నేను వెళ్ళిపోతున్నా, కొడుక సాయి ప్రణీత నేను వెళ్ళిపోతున్నా. ఇద్దరు కొడుకు రెడీ ఇష్టంగా చదువుకున్నారా, మీరే కొడుకులు మీరే బిడ్డలు అనుకున్నా. కొడుక మిమ్మల్ని కన్నా కానీ మీరు రాత కనలేదురా కొడుక. కొడుక మీ బాకిల పడిపోతా ఉన్నా, మీ బాకిల పడిపోతా ఉన్నా. కొడుక తుమ్మలాగన్నందుకైనా ఊరి కొడుకు మిమ్మల్ని కన్నందుకు ఒక్క కొడుకు నెత్తిన ఐదచ్చంతలు వేయలేదు బిడ్డ. కళ్ళందుకు కొడుకు ఐదచ్చంతలు నెత్తిలేసినా గాని సచ్చిన నా జీవిత ముట్టరా కొడుక. ఓ బామా నిర్మలవా, మన కొడుకుల పెళ్లిళ్ళ నాడు మనం సైక్యంగా ఉంటే ఏదన్నా రాజ్యం ఈ కొడుకు దగ్గ పిల్లలు మాట్లాడగచ్చి పెళ్లి ఎత్తుం బామా. ఏల నువ్వు ఉండవైతే ఏ రాజ్యం ఈ పిల్లలు మాట్లాడగచ్చి పెళ్లి ఎత్తవే బామా. మన కొడుకుల పెళ్లిళ్ళ నాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.